మీరు చెప్పండి, లేడీస్, మహిళలు.
పైకి వచ్చినాక.
సరే.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ప్రెస్ సమావేశం గల ముఖ్య ఉద్దేశం.
కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. ఎవరో ఒక పెట్టుబడి పెట్టి ఎన్నికల్లో పోటీ చేస్తున్న వ్యక్తిని మా అభ్యర్థిగా అని చెప్పి ప్రకటించుకుందని కాంగ్రెస్ పార్టీ. అక్కడ గ్రాడ్యుయేటు, టీచర్సు, మరి కాంగ్రెస్ ప్రచారంలో కూడా లేకుండా పోయింది. ఇటువైపు వస్తే నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ టీచర్స్ ఎమ్మెల్సీ కూడా ఇంత పెద్ద పార్టీ, అధికారంలో ఉన్నారు మీరు, మరి మీ అభ్యర్థి ఎవరంటే ఇవాళ అడ్రస్సే లేదు. మీరు యూటీఎఫ్ అని, మీరు మిత్రపక్షాల, మరి వైరి పక్షాల, ప్రజలు మాత్రం మిమ్మల్ని పూర్తిగా మిమ్మల్ని ఒక శత్రుపక్షంగానే ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని చూస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. బీఆర్ఎస్ అనేది ఒక గత చరిత్ర మాత్రమే మిగిలిపోయింది. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ, ఇరవై ఐదు సంవత్సరాలు ఉత్సవాలు జరుపుకుంటామంటున్న పార్టీ అభ్యర్థులు కూడా బరిలో పెట్టే పరిస్థితి లేదంటే ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే బాహాటంగా ఇద్దరు టీహెచ్ టీచర్స్ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ప్రకటించి మేము సొంతం చేసుకుంటున్నాం. ఈ వర్గాల సమస్యలు రెండు పార్టీలు గతంలో అధికారులని మోసం చేశారు, మీరు ఇప్పుడు మోసం చేస్తున్నారు. కాబట్టి గెలిచేటువంటి అభ్యర్థులు ప్రశ్నించే గొంతుకలుగా టీచర్ల సమస్యల మీద, విద్యార్థులు నిరుద్యోగుల సమస్యల మీద, ఉపాధ్యాయులు పదవి విరమించినటువంటి వాళ్ళ సమస్యల మీద ఇవాళ బరిగీసి కొట్లాడే వ్యక్తులు కేవలం వ్యక్తులు మాత్రమే కాదు, మా అభ్యర్థులు వాళ్ళ సర్వోత్తమ్ రెడ్డి గతంలో పిఆర్టీయు టీచర్ల సంస్థలో ప్రముఖమైనటువంటి భూమిక పోషించి టీచర్ల సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా వారు ఒంటరి కాదు. వారి వెనకాల ఇవాళ ఒక జాతీయ పార్టీ, ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి సైతం ఆశీస్సులతో అండదండలతో బరిలో ఉన్నటువంటి అభ్యర్థి. మీకేమో దిక్కు లేదు, మొక్కు లేదు, ఎవరు ఏ పార్టీయో ఏ అభ్యర్థియో చెప్పే పరిస్థితి లేదు. వాళ్ళ ఎవరైనా చివరికి రాజకీయ పరంగా నిర్ణయాలు తీసుకునే వ్యక్తులైతే కానీ మరి ఈ వర్గాలకు న్యాయం జరగదు. కాబట్టి ఏదో సంస్థలుగా వర్గాలుగా మీరు చెప్పుకొని పోటీ చేస్తే ఒరిగేది ఏమీ లేదు. అంటే మీరు దయచేసి ఏ సంఘాల పేరు మీద వచ్చే అభ్యర్థులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో మీరు పోట్లాడే శక్తి, గొంతు విప్పే సాహసం ఉందా అని ఒకసారి నేను టీచర్స్ అందరినీ కూడా మేధావి వర్గం మీరు ఆలోచన చేసుకోవాల్సి కోరుతున్నాను. ఆనాడు టీచర్ల సమస్యలు వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ ఎన్నిక మరి ఒక సెమీఫైనల్స్గా భావించింది. రేపు ఎప్పుడు ఎన్నికలు రాష్ట్రం జరిగినా భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది మాత్రమే. తెలంగాణలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ రావడం ఖాయము. కాషాయ జెండా ఇవాళ గోల్కొండ మీద, ఇవాళ నల్గొండలో కూడా కాషాయ జెండా రెపరెపడం ఖాయం. కాబట్టి దయచేసి మీరు ఈ టీచర్స్ అందరూ కూడా మీకున్న సువర్ణ అవకాశాన్ని, మొదటి ప్రాధాన్యత ఓటు మొదటి వరుసలో మొదటి నంబర్తో ఉన్నటువంటి సర్వోత్తమ్ రెడ్డి గారు మొదటి ప్రాధాన్యతగా ఓటు వేసి గెలిపించి తర్వాత మీ హక్కులు సాధించడానికి మేము పూర్తి భరోసా. మేము మాట ఇస్తే తప్పేది లేదు, మాట మీద తిప్పేది లేదు, రాజీ పడేది లేదు. అది రామ మందిరమైనా, మూడు వందల డెబ్బై ఆర్టికల్ అయినా, లేదా ఇవాళ మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారో ఈ వచ్చే బడ్జెట్ సమావేశంలోనే ఈ వక్ఫ్ బిల్ అయినా, యూనిఫామ్ సివిల్ కోడ్ అయినా, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అయినా అది బీజేపీకే సాధ్యం, మోదీకే సాధ్యం. కాబట్టి మీరు తెలంగాణలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉద్యోగులు మీరందరూ కూడా వివేకంగా ఆలోచన చేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు. ఒక పార్టీలో కలిసి ఇంకో పార్టీ మీద పోటీ చేసి ఇంకో పార్టీలో కండవాలు కప్పుకొని ఊరేగింపుతా ఉంటే వాళ్ళ ఖచ్చితంగా ఇలా కోర్టు జోక్యం చేసుకున్నది, ఎన్నికలు రావడం ఖాయం. ఇది బీఆర్ఎస్కి పట్టిన గతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అర గ్యారంటీ కూడా అమలు చేయకపోతే ప్రజలు తిరుగుబాటు చేయకుండా ఉంటారనుకుంటున్నారు. తెలంగాణ సమాజము పేదరికంతో అలమటించవచ్చు కానీ ఆత్మ గౌరవాన్నితో రాజీ పడేటువంటి జాతి తెలంగాణ జాతి కాదు. బరిగీసి కొట్లాడే జాతి తెలంగాణ జాతి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటలకు అనుగుణంగా గ్యారంటీలు అమలు చేయకపోతే మీకు అదే గతి పడుతుంది. ఆరు గ్యారంటీలు ఉన్నారు, ఒక్కటి కూడా దిక్కులేదు.